హలో అండి, welcome to jyothisworld. ఈరోజైతే ఒక మంచి టేస్టీ రెసిపీని అయితే చేసేద్దాం పదండి. ఇది ఎంతో హెల్తీ కూడా. గోధుమ పిండితోటి స్వీట్ అండి. అది గోధుమ పిండి పాశం అంటారు. తెలుగు తెలంగాణలో ఎక్కువగా ఈ పాషాన్ని అయితే చేస్తారు వినాయక చవితికి. ఒక్కసారి ఈ పాశం తిన్నామనుకోండి, మళ్ళీ మనకు వినాయక చవితి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చేసుకుందామా అన్నట్టయితే ఉంటుంది. నేను ఇప్పుడు ఒక కప్పుతోటైతే ఈ గోధుమ పిండి పాశం అయితే చేస్తున్నాను. ఇప్పుడు అన్నీ అదే కప్పుతో మనం ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుంటాము. మీరు కొంచెం ఎక్కువగా చేసుకోవాలంటే పెద్ద కప్పుతోటైనా రెండు లేకపోతే రెండు కప్పులు, దానికి రెండు ఇంతలుగా మీరైతే అన్నీ ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు పిండిని అయితే ఇలా తడుపుకొని కొంచెం నూనె కూడా వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మరొక ప్లేట్ తీసుకొని అందులో పొడి పిండి అయితే వేసుకొని ఈ విధంగా చిట్మిలు అయితే చేసుకుంటున్నాను. వీటిని పొడుగు పొడుగా కొన్ని రౌండ్ రౌండ్గా ఇట్లా చేసుకునే వాటిని చిట్మిలు అని అంటాము. ఈ విధంగా చేసుకొని మనం పిండినంతా ఇదే విధంగా చేసుకోవాలి. కొంచెం పొడిపిండి వేసి ఉంటాం కదా, ఈ విధంగా చేస్తే ఒక్కొక్కటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని మనం ఒక మూడు స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యితోటే ఈ పాశం మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా నెయ్యి వేసుకోండి. మనకు జిగురుగా కాకుండా ఎంతో టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఆ నెయ్యిలో మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని అయితే తీసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత ఆ నెయ్యిని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి నేను రెండు కప్పుల సగం వరకు అయితే నీళ్లు పోస్తున్నాను. ఇంకా సగం కప్పు అయితే మనం పిండి కలుపుకొని పోసుకుందాం. ఇలా పాలు అలాంటివి ఏం పోయం కదా, అందుకని ఇట్లయితే ఇప్పుడు మొత్తం మూడు కప్పుల నీళ్ళకి ఒక కప్పు పిండికి మూడు కప్పుల నీళ్ళు పడతాయండి. నేను ఇప్పుడు రెండు కప్పుల సగం అయితే పోసి ఇట్లా నీళ్ళు బాగా మసిలిన తర్వాత ఈ చిట్మిల్లు వేసుకోండి. ఎందుకంటే కొంచెం నీళ్ళు మసలక ముందు వేసినాం అనుకోండి, అవన్నీ పిండి కరిగిపోయి మొత్తం ముద్దలాగా తయారవుతుంది. నీళ్ళు బాగా మసిలిన తర్వాత వేసి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికే వరకు ఎక్కువ స్పూన్ తోటి కలపకుండా చూసుకోండి. మరొక దిక్కైతే మరొక కప్పు బెల్లం పొడి అయితే వేసుకొని దాన్ని మొత్తం కరిగే వరకు చూసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇలా అందులో ఏమైనా చిన్న చిన్న పుల్లలు కానీ ఏమన్నా ఉంటే మనకి అందులో పాశంలో మనకు అడ్డు రాకుండా ఉంటాయి. అదొక దిక్కు కరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే మన చిట్మిల్లు అయితే ఉడికినాయండి. వాటిని ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. ఈ లోపలికల్లా రెండు స్పూన్ల పిండి కూడా కలిపి పెట్టుకుంటున్నాను. అది గోధుమ పిండే. ఇప్పుడు చిట్మిల్లను ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. ఇట్లా స్పూన్ తోటి ఒత్తి చూస్తే మంచిగా అయితే ఉడికినాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టిన పిండి కూడా ఇందులో పోసాము. మంట స్విమ్లోనే పెట్టుకొని పాశం చేసుకోవాలి, లేకపోతే అడగంటుతుంది. ఇప్పుడు చూసినాం కదా, మొత్తం మూడు కప్పుల నీళ్ళు అయిపోతాయి. ఇప్పుడు ఇప్పుడైతే ఈ విధంగా కలిపి ఒకతోటైతే స్పూన్ తోటి ఇట్లా కలిపేసి ఇప్పుడు మనం ఆ కరిగిన బెల్లం పాకం కూడా ఇందులోనే పోసుకుందాము.
ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ టు సిమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కూడా వేస్తున్నాను, అవి అతుక్కోకుండా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పాకం కూడా పోసుకుందాము. చూడండి, చిన్న చిన్న పుల్ల లాంటివి రాకుండానే ఇట్లా కరగబెట్టి, పొడి మంచిగా ఉంటే మనం డైరెక్ట్ పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చక్కెర కూడా వేసి చేసుకోవచ్చు అండి, కానీ బెల్లం అయితే హెల్దీ కదా, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. అందుకని బెల్లంతో చేసుకోండి. ఒక స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసిన. ఇట్లా చూడండి, మనం అది ఉడుకుతూ ఉంటే దగ్గరగా అవుతుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి ఒక నిమిషం అయితే ఉంచుకొని మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుందాము. ఇవన్నీ వేసుకొని చల్లారే లోపు కల్లా మనకి ఈ పాశం మంచిగా తయారవుతుంది. ఎక్కువ గట్టిగా కాకుండా పల్చగా కాకుండా చాలా బాగా అయితే రెడీ అవుతుంది. పైనుంచి గసాలు కూడా వేసుకుంటున్నాను పచ్చివి. కొబ్బరి కూడా మనం పొడుగు పొడుగుగా గీరి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మొత్తానికి గోధుమ పిండి పాశం అయితే రెడీ అయిందండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మేమైతే ప్రతి వినాయక చవితికి అయితే ఇదే విధంగా ఈ పాశం తప్పకుండా చేస్తాము. మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను ఈ విధంగా అయితే ఈసారి వినాయక చవితికి ఈ గోధుమ పిండి పాశం అయితే చేసి దేవునికి నైవేద్యంగా అయితే పెట్టిన. తప్పకుండా మీరు అందరూ ఒకసారి చేసుకొని ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వంట రెసిపీలు, గార్డెనింగ్ టిప్స్తో పాటు యూస్ఫుల్ టిప్స్ అన్నీ మీకు అందరికీ షేర్ చేస్తూ ఉంటాను. చూడండి, మరి ఈ విధంగా అయితే మనం మంచి రెసిపీస్ అయితే హెల్దీ రెసిపీస్ చేసుకుందాం. బాయ్.